2024-25 లయన్స్ సంవత్సరం క్లబ్ అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారి, క్లబ్ ఆఫీసర్ల యొక్క శిక్షణ శిబిరం Eluru గ్రీన్ సిటీలో గల లయన్స్ భవనం నందు లయన్స్ జిల్లా 316 జి గ్లోబల్ లీడర్షిప్ ట్రైనింగ్ కు నందుల సీతారామరావు అధ్యక్షతన వహించారు. ముందుగా లయన్స్ సంస్థ పితామహులు మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి గవర్నర్ గట్టి మాణిక్యాలరావు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ యార్లగడ్డ జగన్మోహన్ రావు మాట్లాడుతూ వచ్చే సంవత్సరం లయన్స్ జిల్లా గవర్నర్ కాకరాల వేణుబాబు జులై నెల నుంచి కాబోయే క్లబ్ నాయకులైన క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, అడ్మినిస్ట్రేటర్లకు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి లయన్స్ నాయకులతో ఉత్తమ సేవ అందించాలి, సమాజంలో ఎదగాలి అనే భావనతో సేవతో ఎదగండి అనే నానుడిని ఎంచుకొని చక్కటి లీడర్లను తయారు చేయడం చాలా సంతోషించ తగ్గ విషయమని తెలియజేశారు. విశిష్ట అతిథి మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ అండ్ శాసన మండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ మాట్లాడుతూ లయన్స్ సేవలను ప్రతి పల్లెటూరికి, ప్రతి సామాన్యుడికి చేరేలా విస్తరింపచేయాలని, అందుకు కావలసిన ఏర్పాట్లను లయన్స్ సేవ కోఆర్డినేటర్లు సహకరించి సేవలు అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ జిల్లా ప్రథమ వైస్ గవర్నర్ పాపారావు నాయుడు, ఫ్యాకల్టీ మరియు పూర్వపు జిల్లా గవర్నర్లు డాక్టర్ పి విజయభాస్కర్ రెడ్డి, వి మురళీమోహన్ రావు, జిల్లా నాయకులు M Srihari, V Ramarao, V Satyaswarupu, L Venkateswararao, VV Swamy మొదలైన వారు పాల్గొన్నారు.
తర్వాత రెండో ట్రైనింగ్ సెషన్ ఇది. ముందుగా లాస్ట్ సండే రెండో ఆదివారం చెప్పాను. సెకండ్ ఆదివారం యానంలో RCs ZCs micro capital training program చేశాం. ఈరోజు రీజియన్ 1 అండ్ 2కి మన Eluru లో మా క్లబ్స్ అన్నిటికీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం. మన పక్కన సీతారామారావు గారు జిఎల్టీ కోఆర్డినేటర్, ముందు సీతారామారావు గారు జిఎల్టీ కోఆర్డినేటర్, అలాగే రీజియన్ 1 చైర్మన్ కృష్ణమోహన్ గారు, రీజియన్ 2 చైర్మన్ రత్నకుమార్ గారు, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్ ఏదైనా ట్రైనింగ్ ద్వారా సమాజంలో అవసరం ఉన్న వాళ్ళకి ఎక్కువ సేవలు చేయడానికి లయన్స్ క్లబ్ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము కూడా మా వంతు సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముందు కొంతవరకు లీడర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళకి how to do service అనేది నేర్పితే, నేర్పిన దాని మీద వాళ్ళు సర్వీస్ బాగా చేయగలరు. లయన్స్ వాళ్ళు జిల్లా లయన్స్ అభివృద్ధి చెందుతున్నారు. ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లయన్ నందుల సీతారామారావు, పాలకొల్లు లయన్స్ క్లబ్. నాకు జిల్లా గవర్నర్ గారు 24-25 సంవత్సరానికి నేను గ్యాట్ డిస్ట్రిక్ట్ లీడర్షిప్ కోఆర్డినేటర్గా ఇచ్చారు, నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. ఈ గ్యాట్ లీడర్షిప్ కోఆర్డినేటర్ పని ముఖ్యంగా ఏమిటి అంటే నాయకత్వ లక్షణాలన్నీ కూడా మన లైన్ మెంబర్లకి, అలాగే ప్రెసిడెంట్కి, ఆర్సీకి, జెడ్సీస్కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని ఉత్తేజపరిచి సేవలో ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పారు. దాంట్లో భాగంగా మొన్న యానాంలో లెర్న్ టు గ్రో నెంబర్ 1 అనేటువంటిది ఆర్సీస్కి, అంటే రీజనల్ చైర్పర్సన్కి, జోన్ చైర్పర్సన్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఏర్పాటు చేశాం. యానాం రిసార్ట్స్ లో చాలా బాగా జరిగింది, చాలా మంది వచ్చారు, అంతా కూడా బాగా జరిగింది. ఈ రోజున లెర్న్ టు గ్రో 2 సిరీస్ లో ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, ట్రెజరర్స్కి, అదర్ క్లబ్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఏర్పాటు చేశారు. సో దాని నిమిత్తం మొత్తం మన యొక్క జిల్లాలో 68, 69 క్లబ్లు ఉన్నాయి. రీజియన్ 1, రీజియన్ 2లో 29 క్లబ్లు ఉన్నాయి. ఆ రీజియన్ 1, రీజియన్ 2కి ఏలూరులో ఈ రోజున 26వ తారీఖు మేని ఈ యొక్క ప్రెసిడెంట్ సెక్రటరీలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేటువంటి నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగా వాళ్ళకి ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఫ్యాకల్టీని, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని, అలాగే మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ వంకా రవీంద్ర గారిని, అలాగే డాక్టర్ పంకజాక్షన్ గారిని మోడరేటర్ అండ్ ఫ్యాకల్టీ మెంబర్ గాను, అలాగే జిల్లా గట్టి మాణిక్యాలరావు గారిని ఇనాగరేటర్ గాను ఈ యొక్క పిహెచ్డి.